అనేక భారతీయ సంస్కృతులలో వివాహిత స్త్రీలు తమ వైవాహిక స్థితికి చిహ్నంగా పాదంలో రెండవ వేలికి వెండి మెట్టెలను ధరిస్తారు. ఈ సాంప్రదాయం సంస్కృతి వెనుక ఉన్న సైన్స్ మీకు తెలుసా? వెండితో చేసిన మెట్టెలు పాదం రెండవ వేలికి ధరిస్తారు. పాదం రెండవ వేలి నుండి బయలుదేరే నాడి గర్భాశయానికి మరియు హృదయానికి సంధించబడి ఉంటుంది. దీని వలన గర్భాశయానికి రక్త ప్రసరణ బాగుంటుంది. మెన్స్ట్రుయేషన్ సైకిల్ కూడా క్రమబద్ధీకరించబడి ఉంటుంది. ఇంకా వెండి ఉష్ణవాహకం. భూమి నుండి శక్తిని గ్రహించి శరీరానికి అందించటమే కాకుండా శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరిస్తుంది. మన ఆరోగ్యాన్ని కాపాడే శాస్త్రీయతతో కూడిన సంప్రదాయాన్ని గౌరవిద్దాం. చక్కని ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.